Hello అండి, నా పేరు doctor Sunil Elishala, orthopaedic surgeon, Mokshita hospital, Brahmanwada. మనం ఆస్టియోపోరోసిస్కి వాడే టెరిపారటై TERIPARATIDE injection ఎలా యూజ్ చేయాలనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుందండి. ఇది ఇదొక ఇంజెక్షన్, బ్రింటన్ కంపెనీది, టెరిప్రో పీటీహెచ్ ఇది. సో ఇలాంటి బొనిస్టా ఇవన్నీ ఇలాంటివే సేమ్ ఒకే విధంగా యూజ్ చేయడం జరుగుతుంది. దీన్ని ఎట్లా యూజ్ చేయాలనేది ఒకసారి చూద్దామండి. సో మనం ఈ ప్యాకెట్లో వచ్చిన తర్వాత దీన్ని ఓపెన్ చేయాలి. ఈ ప్యాక్లో మనకు ఒక పెన్ను, మళ్ళీ తర్వాత సిరింజెస్ ఉంటాయి. సో ఈ ప్యాక్లో ఓపెన్ చేసిన తర్వాత మనకు పెన్ అనేది ఈ విధంగా ఉంటుందండి. సో ఈ పెన్ ఇట్లా ఓపెన్ చేసిన తర్వాత దీంట్లో ఫస్ట్ జీరో జీరోతోని ఒక మార్క్ ఉంటుంది. సో దీని క్యాప్ ఓపెన్ చేస్తే మనకు నీడిల్ పెట్టడానికి మనకు ప్లేస్ ఉంటుంది. సో ఇది జీరో ఇండికేషన్ ఉన్నది, మనం డోస్ అడ్జస్ట్ చేయడం అనేది అర్థమైంది. సో ఇప్పుడు దీన్ని ఈ జీరోని మనం దీన్ని ఇట్లా రొటేట్ చేసినట్లయితే మనకు ట్వంటీ వస్తుంది అండి. జస్ట్ రొటేట్ చేయాలి. సో ఇది ట్వంటీ మార్క్ వస్తుంది. ట్వంటీ మార్క్ వచ్చిన తర్వాత మన దగ్గర ఉన్న నీడిల్ అనేది దీనికి అడ్జస్ట్ చేయాలి. సో దీన్ని ఇట్లా టైట్ చేసేసిన తర్వాత ఇది తీసేసి దీన్ని ఇట్లా ప్రెస్ చేసి పేషెంట్కి ఇవ్వడమే, పొట్టకు కానీ సబ్క్యూటేనియస్గా ఇంజెక్ట్ చేయడం అంతే. ఇది నీడిల్. ఓకేనా? Thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe to Mokshita Hospital.